కన్న తల్లినే చంపేసిన 16 ఏళ్ల కూతురు. నవమాసాలు మోసి కని పెంచిన 16 ఏళ్ల కూతురు తన ప్రియుడితో కలిసి అమ్మను అతి దారుణంగా చంపేసింది. తెలంగాణలోని జీడిమెట్ల ప్రాంతంలోని లాల్ బహదూర్ నగర్లో 39 ఏళ్ల వయసున్న అంజలి తన ఇద్దరు కూతురులతో కలిసి కాపురం ఉంటున్నారు. అంజలి గారి భర్త బేకరీలో పనిచేసేవాడు. భర్త చనిపోవడంతో అంజలి గారి తన ఇద్దరు కూతుర్ని చూసుకుంటోంది. అంజలి గారి పెద్ద కూతురు తేజశ్రీ యొక్క వయసు 16 సంవత్సరాలు. ఆ అమ్మాయి 10th class చదువుకుంటోంది. అయితే ఆ అమ్మాయి తన కన్న తల్లి అంజలి గారిని చంపడానికి కారణం ప్రేమ. తేజశ్రీకి 8 నెలల క్రితం ఇన్స్టాగ్రామ్ లో నల్గొండ జిల్లాకు చెందిన శివ అనే అబ్బాయితో పరిచయం ఏర్పడింది. అప్పటికి ఆ అమ్మాయి 9th class చదువుకుంటోంది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. దీంతో జూన్ 19వ తేదీన తేజశ్రీ తన ప్రియుడు శివాతో కలిసి ఇంటి నుంచి వెళ్లిపోయింది. తన కూతురు శివాతో కలిసి ఇంటి నుంచి బయటికి వెళ్లిపోయిందని అంజలి గారు జీడిమెట్ల పోలీస్ స్టేషన్ కి వెళ్లి కంప్లైంట్ చేసింది. పోలీస్ వాళ్ళు ఇంటి నుంచి వెళ్లిపోయినటువంటి ఇద్దరిని ఆ నెక్స్ట్ రోజే పట్టుకొని, అంటే జూన్ 20వ తేదీన ఇద్దరిని కనిపెట్టి ఆ అమ్మాయిని తన తల్లి అంజలి గారికి హ్యాండ్ ఓవర్ చేశారు పోలీసు వాళ్ళు. దాని తర్వాత అంజలి గారు తన కూతురు తేజస్విని ఇంటికి తీసుకెళ్లి, అమ్మా నువ్వు 10th class చదువుతున్నావు, నీ వయసు కేవలం 16 సంవత్సరాలే, ఈ వయసులో ఇలాంటి పనులు చేయకూడదు, నీ జీవితం దెబ్బతింటుంది, నీ జీవితం బాగుండాలంటే నువ్వు 10th class లో మంచిగా మార్కులు సాధించి అలాగే హయ్యర్ స్టడీస్ చదవాలి అని అంజలి గారు తన కూతురు తేజస్విని మందలించింది. అయినప్పటికీ కూతురులో ఎలాంటి మార్పు రాలేదు. దీంతో తన ప్రేమకు అడ్డుగా ఉన్నది అమ్మే, అమ్మను చంపేస్తే తన ప్రేమకు అడ్డు తొలగిపోతుంది, తర్వాత హ్యాపీగా శివని పెళ్లి చేసుకోవచ్చని కన్న తల్లినే చంపేందుకు తన లవర్ శివతో కలిసి పక్కా ప్లాన్ వేసింది. అమ్మను చంపేందుకు తేజశ్రీ తన లవర్ శివాని జూన్ 23వ తేదీన అంటే సోమవారం రోజున ఇంటికి పిలిపించుకుంది. అయితే శివ తన తమ్ముడు యశ్వంత్ ని కూడా తోడుగా తీసుకొచ్చాడు. శివ మరియు శివ తమ్ముడు యశ్వంత్ ఇద్దరు ఇంటర్మీడియట్ చదువుతున్నారు. యశ్వంత్ యొక్క వయసు 17 సంవత్సరాలు. అయితే శివ మరియు యశ్వంత్ తన ఇంటికి వస్తున్నారని తేజశ్రీ తన చెల్లిని పక్కా ప్లాన్ తో బయటకు పంపించేసింది. సోమవారం రోజున సాయంత్రం సమయంలో అంజలి గారు పూజ చేస్తుండగా తేజశ్రీ, శివ మరియు యశ్వంతులు ఒక్కసారిగా వెనక నుండి చున్నీతో ఆమె గొంతుకు బిగించి ఊపిరాడకుండా చేసి సుత్తితో తలపైన కొట్టి చంపేశారు. అయితే అదే సమయంలో తేజశ్రీ యొక్క చెల్లెలు ఎదురింటి నుండి తన ఇంటికి వస్తే ఇంట్లోకి రానివ్వకుండా తేజశ్రీ మరియు అక్కడ ఉన్నటువంటి శివ మరియు యశ్వంతులు, అమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది, అమ్మను నువ్వు ఆ పరిస్థితిలో చూడలేవు, చూస్తే భయపడిపోతావు, అమ్మ ముఖంపై నీళ్లు చల్లితే పైకి లేస్తుంది, దాని తర్వాత మేము అమ్మని హాస్పిటల్ కి తీసుకెళ్తామని చెప్పి తన చెల్లెల్ని ఇంటి లోపలికి రానివ్వకుండా ఎదురింటికి పంపించేసింది వాళ్ళ అక్క మరియు శివ యశ్వంతులు. సరే అక్క నిజం చెప్తుందిలే అనేసి తన చెల్లెళ్ళు గుడ్డిగా నమ్మి ఎదురింటికి వెళ్లిపోయింది. దాని తర్వాత శివ మరియు యశ్వంతులు అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయారు. తర్వాత తన తల్లి ఇంకా కొన ప్రాణాలతో ఉండడాన్ని చూసిన తేజశ్రీ మళ్ళీ తన లవ్వర్ శివాకి ఫోన్ చేసి ఇంటికి పిలిపించి మరీ కొన ప్రాణాలతో బతుకున్నటువంటి అంజలి గారి గొంతుకి చున్నీ బిగించి ఊపిరాడకుండా చేసి పూర్తిగా ఆమె ప్రాణాలు తీసి అక్కడ నుండి పారిపోయారు శివ మరియు యశ్వంత్. అంజలి గారు చనిపోయిన తర్వాత ఎదురింటిలో ఉన్నటువంటి తన చెల్లిని ఇంటికి తీసుకొచ్చింది అక్క. అయితే రక్తపు మడుగులో ఉన్న తన తల్లిని చూసిన చిన్న కూతురు భయపడిపోయి కుమిలిపోయి తన తల్లిని ఎలాగైనా బ్రతికించుకోవాలని అంబులెన్స్ కి కాల్ చేస్తుంటే చేయనివ్వలేదు అక్క. కనీసం అమ్మ పరిస్థితి ఎదురింటి వాళ్ళకైనా చెప్దామా అక్క అని చెల్లెలు వేడుకున్నా తన చెల్లెలకి మాయమాటలు చెప్పి ఎదురింటి వాళ్లకు చెప్పనివ్వకుండా చేసింది తేజశ్రీ. దాని తర్వాత పోలీసులకైనా ఫోన్ చేసి చెప్దామా అక్క అని చెల్లెలు అంటే అమ్మ ఫోన్ తీసుకొని చెల్లెల్ని బయటకు తీసుకొచ్చి అమ్మను లోపలే పెట్టి డోర్ లాక్ చేసేసింది. దాని తర్వాత కొద్దిసేపటికి అంజలి గారి చిన్న కూతురు ఎదురింటి వాళ్ళ ఇంటికి వెళ్లి జరిగిన విషయం చెబితే వాళ్ళు ఇంటికి వచ్చి చనిపోయినటువంటి అంజలి గారిని చూసి పోలీసులకి కాల్ చేసి విషయం చెప్పారు. పాపం తండ్రి లేనటువంటి ఆ చిన్న పాపకి ఇప్పుడు తల్లిని చంపేసి ఆ చిన్న పాపని ఒంటరి చేసేసింది అక్క. అయితే చిన్నప్పటి నుండి కూడా పెద్ద కూతురికి వాళ్ళ అమ్మ అంటే ఇష్టం లేదని చెప్పింది తన చిన్న కూతురు. తేజశ్రీ 7th class చదివేటప్పుడే వాళ్ళ అమ్మ కొట్టిందని పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ కూడా చేసిందంట. అయితే తను మైనర్ కావడంతో పోలీస్ వాళ్ళు కేసు తీసుకోకుండా సర్ది చెప్పి ఇంటికి పంపించేశారు. అయినా అమ్మని చంపడం ఏంటండి? నవమాసాలు మోసి కని నొప్పులు భరించి బిడ్డకు జన్మనిస్తే మళ్ళీ ఆ బిడ్డల్ని బాగా చదివించి పెద్ద చేస్తే తల్లిదండ్రులను బాగా చూసుకోవాల్సింది పోయి ఇలా చంపడం ఏంటండి? అయినా ప్రేమలో పడి కన్న తల్లిదండ్రులనే చంపడం ఏంటండి? తమ పిల్లలకి ఎటువంటి కష్టాలు రాకూడదని వారు ఎంతో కష్టపడి పిల్లలు చదివించి వారి బాగోగులు చూసి పెద్ద చేస్తే ఆ తల్లిదండ్రులకు ఇచ్చే గిఫ్ట్ వారిని చంపేయడమా? ఇది చాలా తప్పు, మహాపాపం. తన ప్రేమకు అడ్డుగా ఉన్న అమ్మను చంపేస్తే హ్యాపీగా తన లవర్ తో పెళ్లి చేసుకోవచ్చని తన లవర్ తో కలిసి అమ్మను చంపేసింది. లాస్ట్ కి ఏమైంది? జైలు పాలయ్యారు. ఆ చిన్న పాపను చూస్తే ఒంటరిని చేసేశారు. నిజంగా ఇది చాలా దారుణం. ఆ చిన్న పాప పాపం ఇప్పుడు ఎలా బతుకుతుందో ఏంటో. దయచేసి ఇలాంటి పనులు ఎవ్వరూ చేయకండి. ఎవరైనా మా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. సో ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.